అంటే చందు మొండేటి గారి డైరెక్షన్ ఆల్రెడీ ప్రేమం ఇవన్నీ ప్రూవ్ అయింది. ఇందులో ఇంకా బాగా చూపించారు. నాగ చైతన్య గారిని చాలా బాగా చూపించారు, చాలా కొత్తగా చూపించారు. పర్ఫార్మెన్స్ లో చాలా స్కోప్ ఉంది. అంటే ఒక లవ్ స్టోరీని, రియల్ గా జరిగిన స్టోరీని ఇంత లవ్ స్టోరీ విధంగా తీసుకెళ్లడము అంటే మనకి ఎప్పుడైనా డాక్యుమెంటరీ వైజ్ అయిపోతుంది ఇట్లాంటి లవ్ స్టోరీస్ తెలిసిన తెలిసిన స్టోరీని తీయడము. కానీ ఇంత లవ్ స్టోరీని ఇంత బాగా చూపించడం, లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే చాలా బాగా తీశారు. చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు. ఒక సర్టెన్ పాయింట్ లో నాగ చైతన్య గారు ఒక ఏడుస్తూ పర్ఫామ్ చేస్తారు. ఆ ఏడుస్తూ పర్ఫామ్ చేసి ఎవ్రీ వన్ ఏడుస్తాడు, ఆ లెవెల్ పర్ఫామ్ చేశాడు. ఎందుకంటే సాయి పల్లవి గారు లాంటి పర్ఫార్మర్ పక్కన ఉన్నప్పుడు, ఆల్రెడీ ప్రూవన్ యాక్టర్ తను, అంత ప్రూవన్ యాక్టర్ తోని మ్యాచ్ చేసి పర్ఫామ్ చేయడం నాగ చైతన్య గారికి చాలా చాలా అంటే చాలా బాగా చేశారు. అంటే last thirty minutes is very crucial మూవీకి. అదే మూవీని చాలా హైలైట్ చేసింది. అంత ముందంతా కొంచెం నార్మల్ ఉన్నట్టు అనిపించిన లాస్ట్ థర్టీ మినిట్స్ చాలా బాగా తీశారు.
దొలగొట్టేస్తామని చెప్పాడు కదా, తన పర్ఫార్మెన్స్ దొలగొట్టారంటారా?
దుల్ల తన పర్ఫార్మెన్స్ తోనైతే దుల్ల కొట్టేశాడు నాగ చైతన్య. ఎలివేట్ ఈ Thandel ముందు, Thandel తర్వాత. ఇప్పుడు చిరంజీవి గారికి ఖైదీ ఎలాగనో నాగ చైతన్య గారికి Thandel మూవీ అంత అంత బాగా పేరు వస్తుంది. అందరికీ చాలా బాగా నచ్చుతుంది మూవీ.
సాంగ్స్ ఎట్లా అనిపిస్తుంది?
సాంగ్స్ అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్. లవ్ స్టోరీకి డిఎస్పీ గారు ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ మూవీతో ఇంకా మళ్ళీ ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఒక సర్టెన్ పాయింట్ లో మూవీ నేమ్ బుజ్జితల్లి అని పెట్టింటే బాగుండు అనిపించింది. సో అన్ని వర్షన్స్, అన్ని వేరియేషన్స్ తోని మ్యూజిక్ ఇచ్చాడు. ఒక సాడ్ వర్షన్ ఇచ్చాడు, ఒక హీరోయిన్ వర్షన్ ఇచ్చాడు. అండ్ మూవీ మ్యూజికల్లీ చాలా బాగుంది. అందరికీ మ్యూజికల్ గా బాగా నచ్చుతుంది. ఇంకా మూవీ
సినిమా ప్లస్ పాయింట్ అంటే ఏం చెప్తావు?
సినిమా ప్లస్ పాయింట్ వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ, వాళ్ళిద్దరు విడిపోయినప్పుడు ఎలా ఏమై ఏం జరిగింది, పాకిస్తాన్ లో ఏం జరిగింది, then తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఏంటి అనేది మొత్తం మూవీ యాక్చువల్ క్రక్స్ మెయిన్. వాళ్ళిద్దరు లవ్ స్టోరీ అనేది మెయిన్ మెయిన్ పాయింట్. సో అది ఎట్లా గ్రో అయింది, ఎట్లా విడిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన స్ట్రగుల్స్ ఏంటి, తర్వాత పాకిస్తాన్ లో వాళ్ళు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి, మళ్ళీ తర్వాత ఎలా కలుసుకుంటారు అనేది మెయిన్ స్టోరీ.